Hi friends, thumbnail చూసే ఉంటారు కదా, యాసంగిలో బియ్యం ఎక్కువగా ఎందుకు నూకు వస్తాయి అనేది మన ఈరోజు మన వీడియో. యాసంగిలో ఏ బియ్యం తీసుకున్నా కూడా మినిమం 20% నూకు అనేది గ్యారంటీగా వస్తుంది. మనం రైతులు ఏమనుకుంటామంటే ఈ మిల్లు సరిగ్గా లేదు, ఈ రైస్ మిల్ సరిగ్గా ఆడించలేదు మాకు బియ్యం అనుకుంటాము. కానీ వాళ్ళ తప్పు చాలా లేదు. అసలు యాసంగి బియ్యం ఎందుకు నూకు వస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో లైక్ చేసి పూర్తిగా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షాకాలంలో వేసిన వరి పంటతో పోలిస్తే ఇప్పుడు వచ్చే వరి పంట ఎత్తుగా పెరగదు. ఎందుకంటే వాతావరణం అలాంటిది. వాతావరణంలో వేడి పెరుగుతుంది. వేడి పెరగడం వల్లనే ఆ గింజ, బియ్యపు గింజ అనేది నూకయ్యేకి చాలా ఛాన్స్ ఉంది. ఆ వాతావరణంలో వేడి వల్ల కూడా బియ్యం నూకయ్యే ఛాన్స్ ఉంది. ఇంకా రెండో పాయింట్ ఏమంటే, నార్మల్ గా యాసంగి వరి కోతలు మార్చి ఏప్రిల్లో జరుగుతుంటాయి. ఈ మార్చి ఏప్రిల్లో ఏమైతుందంటే తొలకరి జల్లులు పడతాయి. మనం పంట కోయక ముందే ఆ జల్లులు పడినప్పుడు పంట మొత్తం నానుతుంది, ఎండ కాస్తే ఎండిపోతుంది, అది వేరే విషయము. ఆ వర్షంలో తడిసిన గింజ సంకోచిస్తుంది, మళ్ళీ ఎండ కాసినప్పుడు వ్యాకోచిస్తుంది. అలా సంకోచం వ్యాకోచం జరిగినప్పుడు గింజ అనేది నూకయ్యేకి ఛాన్స్ ఉంది. ఒకసారి మా పంట కూడా అలా తడిసి నేను చాలా బియ్యము నష్టపోవాల్సి వచ్చింది. ఇది నా సొంత అనుభవము. బియ్యం కూడా రెండు రకాల కటింగ్ అవుతుంది, చిన్న కటింగ్, పెద్ద కటింగ్ అని. చాలా చిన్నగా వచ్చిన నూకని మనం ఏం చేయలేము, కానీ కొంచెం పెద్దగా వచ్చిన నూక అయితే మనము రాగి సంగటికి అలా యూజ్ చేసుకోవచ్చు. సో నేను చెప్పేది ఏమంటే, తొలకరి జల్లులకు చిక్కకుండా కొంచెం ముందుగా పంట వేసుకుంటే కనుక మనం మీ నష్టాన్ని తగ్గించుకోవచ్చు. ముందుగా అంటే నెల రెండు నెలలు కాదు, ఒక 10-15 రోజులు ముందు అంతే. ఇంకా వరి కోతలు అయిపోయినాక మనము దాన్ని ఎండబెడతాం కదా, అప్పుడు కొంతమంది చాలా ఎండబెట్టేస్తారు. అట్లా చాలా ఎండబెట్టకూడదు, అసలు మాయిశ్చర్ మొత్తం వెళ్ళిపోతుంది. అలా చాలా ఎండబెడితే మాయిశ్చర్ వెళ్ళిపోయిందంటే డెఫినెట్లీ నూక అవుతుంది బియ్యము. ఇంకా బెస్ట్ మెథడ్ ఏమంటే, మాయిశ్చర్ మీటర్ ఉంటే కనుక మాయిశ్చర్ మీటర్ చెక్ చేసుకొని ఒకేసారి రైస్ మిల్కి వేసుకుపోవడం వల్ల మనము ఆ మాయిశ్చర్ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి మనకు బియ్యం కూడా కరెక్ట్గా వచ్చే అవకాశం ఉంటుంది, నూక ఎక్కువ రాకుండా. మనం ఎన్ని పద్ధతులు పాటించినా కూడా యాసంగి బియ్యం అనేది డెఫినెట్లీ ఒక 5 to 10% అన్నా వస్తుంది, ఎంత మంచి బియ్యం అన్నా కూడా. ఇది నా మాట కాదు, ఎన్నో గణాంకాలు ఎన్నో సర్వేల ద్వారా తెలిసిన విషయం అది. సో అదే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching.